హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము Chandana brothers eluruలో ఉన్నటువంటి లేటెస్ట్ లాంగ్ హారం కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. ఇంతకు ముందు కూడా Chandana brothers Eluru నుండి necklaces, earrings, black beads లాంటి ఎన్నో రకాల వీడియోస్ని మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేసామండి. సో ఇప్పుడైతే లేటెస్ట్గా వచ్చినటువంటి లాంగ్ హారం కలెక్షన్స్ మూడు తులాల నుండి ఆరు తులాల లోపల అవైలబుల్ ఉన్నటువంటి Lightweight కలెక్షన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. సో ఒక మూడు తులాల్లో కావాలి అనుకున్నా ఉన్నాయి, ఆరు తులాల లోపల అంటే మీడియం వెయిట్ వరకు కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా అల్టిమేట్గా ఉన్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So first వచ్చేప్పటికి యూ షేప్లో డిజైన్ చేసిన lightweight and heavy look హారం అండి. సో హెవీ లుక్ అని ఎందుకన్నానంటే మనకు బ్రాడ్గా వచ్చింది, లక్ష్మీదేవి మోటివ్స్తో వచ్చింది, కెంపులు, పచ్చలు, అలాగే పర్ల్స్ అండ్ లాకెట్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, చాలా హెవీగా కనిపిస్తుంది వేర్ చేసినా కూడా. But only thirty five point three one two గ్రామ్స్లోనే ఈ హారం Eluru Chandana Brothersలో అవైలబుల్లో ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. Online shopping facility, video call support ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు, ఏలూరుకి నియర్ బై ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ అయితే చేసుకోవచ్చండి. సో ఇవన్నీ కూడా హెచ్యుఐడి హాల్మార్క్తో వస్తాయి. Pure nine one six gold jewellery collections అండి. డిజైన్స్ విషయానికి వస్తే ఒక్కొక్క మోడల్ మనకు చాలా గ్రాండ్గా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి డీటెయిలింగ్తో వచ్చాయి. అండ్ మీరు ఏ డిజైన్ అబ్జర్వ్ చేసినా కూడా ఆ కార్వింగ్ అండ్ డీటెయిలింగ్ అనేది చాలా క్లియర్గా ఉన్నాయండి. సో ఇది చూడండి, అమ్మవారి కాసుల స్టైల్లో వచ్చింది. అలాగే లాకెట్ కూడా అమ్మవారితో ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. Thirty seven point eight nine four గ్రామ్స్లో ఇంత గ్రాండ్ అపియరెన్స్తో మోడల్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఇది వన్ మోర్ హారం హెవీ లుక్లో ఉంటుంది, లైట్ వెయిట్లోనే వచ్చిందండి. లక్ష్మీదేవి, కెంపులు, అలాగే సీజెట్స్తో పాటు పచ్చలు, అలాగే మనం లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారిని చూస్తూ ఉన్నాము. అండ్ బీడ్స్తో పాటు పర్ల్స్ వచ్చేసాయి. అండ్ వెయిట్ చూసుకుంటే thirty one point double nine six గ్రామ్స్లోనే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్లో మనకు మల్టీ బీడ్స్ అలాగే పర్ల్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ అలాగే ఈ డిజైన్లో కూడా మనకు కెంపులు పచ్చలు ఇచ్చారు. వితౌట్ గాడ్ మోటివ్స్ ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి forty three point four five grams ఉంది. లాకెట్ కూడా మనకు చాందాలి ఫినిషింగ్ స్టైల్లో వస్తుందండి. అండ్ ఈ కలెక్షన్ అన్నింటికీ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. చాందాలి ఫినిషింగ్ అండ్ కెంపులు, పచ్చలు మరియు మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో వన్ మోర్ హారం గ్రాండ్గా వచ్చేసింది. బేస్ కూడా ఉందండి ఈ హారంకి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కాసు హారంలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో కెంపులు పచ్చలతో హైలైట్ అవుతుంది. అలాగే సీజెట్స్ని ఇచ్చారు. ఆల్టర్నేటివ్గా పైన అంతా కూడా మనకు చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చేసాయి.
అండ్ లాకెట్ కూడా లక్ష్మీదేవితో అలాగే రూబీ సీజెట్స్తో హైలైట్ అవుతూ వచ్చిందండి. వెయిట్ వైజ్ చూసుకుంటే forty three point zero seven three గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ మోడల్ you షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక హారం అండి. సో ఇది కూడా మనకు నాలుగు తులాల రేంజ్లో అయితే వస్తుంది. సో మనం ఇక్కడ చూస్తే సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో వచ్చాయి. అలాగే పికాక్ మోటివ్స్తో పాటు లీఫ్ డిజైన్ అండ్ లాకెట్లో వచ్చేప్పటికి అమ్మవారు అలాగే చాందబాలి ఫినిషింగ్ అనేది ఇంక్లూడ్ అయిందండి. బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే forty point four five two గ్రామ్స్లో available ఉంది. అలాగే యూ షేప్లో గ్రాండ్గా వచ్చినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. నాలుగున్నర తులాల్లో ఎవ్రీ మోటివ్ చాలా క్లియర్గా ఉన్నాయండి. అండ్ డీటెయిలింగ్ విషయంలో చాలా చాలా మంచి కార్వింగ్తో ఉన్నాయి కలెక్షన్స్. అండ్ that ఈ మోడల్ కూడా మనకు వితౌట్ ఘాట్ మోటివ్స్ వస్తుంది. కెంపులు పచ్చలు సీజెట్స్ వచ్చేసాయండి. And forty five point one zero six గ్రామ్స్లో available ఉంది. అలాగే వి షేప్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. లైట్ వెయిట్లోనే ఈ డిజైన్ కూడా వచ్చిందండి. అండ్ మీరు కార్వింగ్ అనేది క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ డిజైన్ కూడా మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ వస్తుంది. అలాగే మనకు లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్తో పాటు మ్యాంగో ఫినిషింగ్ అనేది వచ్చేసిందండి. వెయిట్ వచ్చేసి thirty three point eight six grams ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా వి షేప్లోని మరొక హారం అండి. సో ఈ మధ్య కాలంలో ఇలాంటి మెష్ చైన్స్ కానివ్వండి, మెష్ నెక్లెసెస్ కానివ్వండి బాగా ట్రెండ్ అవుతున్నాయి. అదే స్టైల్లో ఒకవేళ మీరు పేరప్గా తీసుకోవాలి అనుకున్నా కూడా హారం అనేది మనకు ఏలూరు Chandana Brothersలో అవైలబుల్ ఉందండి. ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు జిలేబీ స్టైల్లోనే కొంచెం ఫ్లెక్సిబుల్ మోడల్ అనమాట. Forty four point five six grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి వెరీ Lightweight హారం అండి. సో వెయిట్ చూసారా, only twenty eight point double five grams. Mango finishing వచ్చేసింది విత్ లక్ష్మీ అమ్మవారు, కెంపులు పచ్చలు సీజెడ్స్ అలాగే పర్ల్స్తో పాటు పంకిన్ బీడ్స్ని కూడా లాకెట్లో ఇచ్చారు. డిజైన్ మాత్రం యూ షేప్లో అల్టిమేట్గా ఉందండి. ట్వంటీ ఎయిట్ పాయింట్ డబల్ five గ్రామ్స్లోనే design available ఉంది. అండ్ నెక్స్ట్ వి షేప్లో వన్ మోర్ హారం. సో ఇది కూడా మనకు బిలో థర్టీ వన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. సో డ్రాప్ షేప్లో పికాక్ మోటివ్స్ వచ్చాయి, సైడ్ బ్రోచర్ వచ్చేసిందండి. అలాగే లాకెట్ చూసుకున్నా కూడా మనకు total flower design, peacock motifs అనేది వచ్చేసాయి. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు ఇలాంటి మోడల్స్లో చాలా రకాల డిజైన్స్ అనేది ఉంటాయండి. మీరు పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. మీరు నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే విజిట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా మీరు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయినట్లయితే ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే కనుక మీరు వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారండి. రామ్ పరివార్ కాసులతో వచ్చిన మరొక హారం, ఇది మనకు వడ్డానంగా కూడా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా వస్తుందండి.
అలాగే వి షేప్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో కూడా మనకు చిన్న చిన్న flower motifs with C Z finishing వచ్చేసాయండి. అలాగే రూబీ స్టోన్, ఎమరాల్డ్ స్టోన్స్తో కూడా మనకు డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. లాకెట్లో ఎంబోజ్ అవుతూ అమ్మవారిని ఇచ్చారు. అలాగే బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. Thirty point nine six grams of gold వెయిట్లో అవైలబుల్ ఉంది. అదేవిధంగా యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. సో గ్రాండ్గా వచ్చేసింది. అండ్ ఎమరాల్డ్స్ హైలైట్ అయ్యాయండి ఈ హారంలో. ఎస్పెషల్లీ ఎమరాల్డ్స్ అనేది లుక్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అలాగే ఫ్లవర్ డిజైన్తో పాటు పికాక్స్ అనేది వచ్చాయండి. అండ్ లాకెట్లో కూడా టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ని ఇంక్లూడ్ చేశారు. మిడిల్లో డ్రాప్ షేప్లో సీజెట్స్ అండ్ ఎమరాల్డ్ స్టోన్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఈ డిజైన్ వెయిట్ చూసుకుంటే forty five point seven nine five గ్రామ్స్లో available ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తారండి. నెక్స్ట్ కలశం మరియు ఫ్లవర్ మోటివ్స్తో పాటు పికాక్ డిజైన్లో వచ్చినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నామండి. ఇందులో మనకు యాంటిక్ స్టైల్లో వస్తుంది, లైక్ కొంచెం రెడిష్ పాలిష్ ఉంటుంది హారం. అలాగే టోటల్ మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. Thirty nine point zero three grams ఉంది గోల్డ్ వెయిట్. అలాగే యూ షేప్లో వన్ మోర్ హారం అండి. ఇది కూడా మనకు నెల్లూరు వర్క్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. అండ్ మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వచ్చినటువంటి మరొక ప్యాటర్న్ అండి. ఇంతకుముందు మనం twenty eight grams of gold వెయిట్లో చూసాం కదా, అదే స్టైల్లో ఇది thirty point eight seven grams of gold వెయిట్లో ఉన్నటువంటి మరొక హారం అనమాట. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా వి షేప్లో వచ్చేసింది. విత్ చాంద్బాలి ఫినిషింగ్లో లాకెట్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఎంటైర్ హారం కూడా మనం అబ్జర్వ్ చేస్తే పికాక్లోనే మనకు చాంద్బాలి ఫినిషింగ్ అనేది వచ్చిందండి. అండ్ ఎమరాల్డ్ స్టోన్స్తో ఆ ఫినిషింగ్ అనేది హైలైట్ చేశారు. అదేవిధంగా beads with gold cap finishing include చేస్తూ డిజైన్ చేశారండి. Forty four point nine eight five grams of gold weight ఉన్నటువంటి హారం అండి. అలాగే వి షేప్లో మరొక హారం చూస్తూ ఉన్నాము. ఇది మనకు డీప్ నక్షి కార్వింగ్లో వస్తుందండి. అదేవిధంగా కుందన్ ఫిట్టింగ్ వచ్చిందండి. అండ్ మిడిల్లో లీఫ్ డిజైన్ ఆల్టర్నేటివ్గా అమ్మవారు ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ లాకెట్లో కూడా మనం కార్వింగ్ అబ్జర్వ్ చేసినట్లయితే మంచి డీటెయిలింగ్తో వచ్చింది. అండ్ పైన కూడా పర్ల్స్ని స్ట్రింగ్ చేశారండి. పర్ల్స్తో పాటు బీడ్స్ని హ్యాంగింగ్స్లో తీసుకున్నారు. Forty two point three one grams of gold weight ఉందండి వి షేప్లో. ఇది వన్ మోర్ హారం, నెల్లూరు వర్క్లో వచ్చినటువంటి హారం అండి. అండ్ ఇందులో మనకు కెంపులు, పచ్చలు, సీజెట్స్, అలాగే లక్ష్మీదేవి మోటివ్స్తో పాటు ఆల్టర్నేటివ్గా మనకు స్టోన్ ప్యాటర్న్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారిని ఇచ్చారు. అండ్ మల్టీ స్టోన్ వస్తుంది. బీడ్స్తో పాటు పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారండి. Thirty seven point three six four grams of gold weight ఉంది. అదేవిధంగా ఇది వన్ మోర్ హారం అండి. ఈ డిజైన్ మనకు లుక్ వైజ్ అయితే పచ్చి స్టైల్ ఫినిషింగ్ ఉంటుంది.
అండ్ చైన్ డిఫరెంట్గా వస్తుందండి. సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి పికాక్ మోటివ్స్తో వచ్చాయి. లైక్ మనం ఏవైతే డీడీ బాల్స్ చూస్తామో ఆ స్టైల్లో లాకెట్ అటాచ్ అయ్యి వచ్చినటువంటి మోడల్ అనమాట. లాకెట్ చాలా గ్రాండ్గా ఉంది అండ్ డిజైన్ కొంచెం యూనిక్గా ఉందండి. మనం ఎక్కడ ఇలాంటి మోడల్ని అయితే చూడలేదు. అండ్ ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు యూ షేప్లో గ్రాండ్గా వచ్చినటువంటి మరొక లాంగ్ హారం, మ్యాంగో ఫినిషింగ్ విత్ లక్ష్మీదేవి మోటివ్స్ వచ్చిందండి. And multi C Z combination highlight అవుతుంది. అలాగే లాకెట్లో కూడా అమ్మవారిని ఇచ్చారండి. ఈ డిజైన్ వెయిట్ చూసుకుంటే fifty six point double zero eight గ్రామ్స్లో available ఉందండి. అలాగే యూ షేప్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. సో మనకి ఇది బొట్టుమాల స్టైల్లోనే విత్ మ్యాంగో ఫినిషింగ్ వచ్చినటువంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ట్రెడిషనల్ హారం అనమాట. పైన అంతా కూడా పర్ల్స్ వచ్చేసాయండి. అలాగే లాకెట్లో కూడా మనం చూసుకుంటే మిడిల్లో అమ్మవారు, టూ సైడ్స్ పికాక్స్ ఇచ్చారు. అలాగే పర్ల్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. One sixty six point nine four grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అలాగే వి షేప్లో వన్ మోర్ హారం, very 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 lightweight హారం అండి. ఇంత లైట్ వెయిట్లో మనం ఎక్కడా కూడా హారం చూసుండము. Only nineteen point two eight seven గ్రామ్స్లో pure nine one six twenty two carat H U I D hall మార్క్తో హారం అండి. నిజంగా చాలా బాగుంది. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ డిజైన్. కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.